ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. టీటీడీ మరో రికార్డ్ని అయితే బ్రేక్ చేసింది. ఒక్కరోజు హుండీ ఆదాయం ఐదు పాయింట్ ఐదు కోట్లు అయితే వచ్చాయండి. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం గురించి క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తిరుమల శ్రీవారి హుండీకి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. ఆదివారం ఒక్కరోజు ఐదు పాయింట్ ఐదు కోట్లు వచ్చినట్లయితే టీటీడీ అధికారులు అయితే తెలియజేశారు. ఆ రోజు అరవై మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభం కాగా జనవరి ఒకటి వరకు కొనసాగనున్నాయి. దీంతో పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి దర్శనానికి వస్తున్నారు. ఒక్కరోజు ఆదాయం ఐదు పాయింట్ ఐదు కోట్లు అవడంతో ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఈ రికార్డుని అయితే బ్రేక్ చేసినట్లయితే టీటీడీ అధికారులు అయితే తెలియజేశారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.